వ్యతిరేకమైనటువంటి వ్యక్తి టీటీడీ చైర్మన్ కావటం మనందరి దురదృష్టం. ఎందుకంటే ఆయన వేసే అన్ని వేషాలే, ఒరిజినల్ వ్యక్తి కాదు, హిందువు కాదు ఆయన. ఆయన పిల్లలు ఏ సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు చేశాడు మనం అందరూ చూసాం. ఆయన ఏదో ఈరోజు ఒంటి కాలు మీద టీటీడీని టార్గెట్ చేస్తున్నాడు. It's only target. ఏం అవసరం వచ్చింది ఆయనకి? రాజకీయంగా పోరాడాలంటే రాజకీయ నాయకులను వారి మీద పోరాడమని టీటీడీ మీద టీటీడీని ఎందుకు ఊరికే బ్లేమ్ చేస్తున్నారని నేను అడుగుతున్నాను స్ట్రైట్గా. అదేవిధంగా మేము వచ్చి ఐదు నెలల పైన అవుతుంది. ఏ ఐటెం తీసుకున్నా దాంట్లో స్కామ్, ఇది ఉంది ఇది లేదని కాదు, ప్రతిదీ ఐటెం ప్రతిదీ కమిషన్ తీసుకున్నాడు. పోతా పోతా పదహారు వందల కోట్ల రూపాయలు ఈ ఇంజనీరింగ్ వర్క్స్కి ఇచ్చేళ్ళాడు. దాంట్లో eight percent, ten percent, fifteen percent pay చేసిన వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, సార్ మేము ఇంత ఇచ్చాము ఇప్పుడు మా సంగతి ఏందని. కొన్ని సహజంగా మరణించే ఆవులు ఉంటాయి, ఆరోగ్యం బాగాలేకుండా కొన్ని ఉంటాయి, వృద్ధాప్యం వచ్చిన ఆవులు చనిపోతూ ఉంటాయి. ఏ ఇండ్లలో మనుషులు చనిపోవట్లేదా? ఆవులు చనిపోవా? టీటీడీ నిర్లక్ష్యం అయితే లేదు, నూటికి నూరు రూపాయలు నేను చెప్పగలుగుతాను ధైర్యంగా.
గోమాత అంటే గోవుని మనం గోమాతగా పిలుస్తాం. ఎందుకంటే హిందూ సాంప్రదాయంలో గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారని భావిస్తాం. గోవులోనే వేదాలు కూడా ఉంటాయి. లక్ష్మీ స్వరూపంగా భావించేదే గోమాత, గోవు. అలాంటి గోవును కూడా ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో దాన్ని కూడా రాజకీయాలకు వాడుతున్నారు. టీటీడీ ప్రతిష్టని ప్రతిరోజు పెరుగుతుంటే వాళ్ళ ప్రభుత్వంలో టీటీడీ ప్రతిష్ట రోజు రోజుకి తగ్గిపోయింది. ఎందుకంటే దానికి కారణాలు రకరకాలు. టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడూ జరగని అక్రమాలు వాళ్ళ పరిపాలనలో జరిగాయి. అందుకని ఇవాళ ప్రతిష్ట బాగా పెరిగింది. ప్రసాదాలు ఫస్ట్ దేవుడికి పవిత్రంగా భావించే ప్రసాదాలలో జరిగినటువంటి అపచారాలు అన్నిటిని గురించి కూడా మీ అందరికీ తెలుసు. వాటిని మేము చెప్పాం. తర్వాత సిట్ వేసి సిట్టు ద్వారా ఇవన్నీ వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వచ్చినాయి. వీటి వల్ల వాళ్ళ ప్రతిష్ట దెబ్బతినిపోయే పరిస్థితి ఉన్నప్పుడు గోవుని అడ్డం పెట్టుకుని టీటీడీ ప్రతిష్టని ఏ విధంగా దెబ్బతీయాలా అని ఆలోచించి ఇవాళ కొత్త మాట్లాడటం బిగించేశారు కరుణాకర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన వంద గోవులు మూడు నెలల్లో చనిపోయిందని చెప్పారు. ఏమండి, ఏమన్నా కళ్ళతో చూస్తున్నారా? ఎక్కడ చనిపోయినాయి, ఎలా చనిపోయినాయి అని ఒకసారి ఆలోచించండి. ఎందుకు చనిపోయినాయి? ఒక్క గోవు ఒక్కటే పొన్నమనూరు నుంచి వచ్చిన గోవు అనారోగ్యరీత్యా చనిపోయింది.
ఏదో అబద్ధాలు ఈరోజు మీరు చూస్తున్నారు. గోశాలలో పశువులు చనిపోకపోయినా గోశాలలో పశువులు చనిపోయాయంట, ఆయన బాధపడుతున్నా అంట ఆ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
టీటీడీ సిబ్బంది ఇప్పుడు కష్టపడి పనిచేస్తున్నారు. వారు కూడా వారి ఆత్మస్థైర్యం కూడా దెబ్బతినే విధంగా ఉంది. ఈ వాస్తవాల్ని ఈ విధంగా వక్రీకరించి చెప్పడం తప్పది. హిందువులందరూ కూడా గోమాతలను ఎంతో పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఆ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరే చూసారు, మీకు కాపీస్ కూడా ఇస్తాము. లాస్ట్ త్రీ మంత్స్లో మూడు నెలల్లో వంద వంద గోవులు చనిపోయాయని చెప్పారు. ఇంకా ఎన్ని చనిపోయాయి అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో నలభై మూడు గోవులు చనిపోయాయి. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం నూట తొమ్మిది నూట డెబ్బై తొమ్మిది గోవులు చనిపోయాయి.
ఏ ఇదే మూడు నెలలు సార్.
పోయిన సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఐదులో నలభై మూడు గోవులు చనిపోయాయి. పోయిన సంవత్సరం అంటే కొంత పీరియడ్ బిఫోర్ జూన్ ఉంది, కొంత పీరియడ్ ఆఫ్టర్ జూన్ ఉంది. సో మొత్తం అంతా నూట డెబ్బై తొమ్మిది గోవులు చనిపోయాయి. యావరేజ్గా ప్రతి నెల యావరేజ్గా పదిహేను గోవులు చనిపోతాయి. ఎందుకు చనిపోతాయంటే ఈ పదిహేను గోవులు మనము డొనేషన్ మీద తీసుకుంటాము. వీటిలో ఓల్డ్ ఏజ్ ఉన్న ఉంటాయి, ఒట్టిపోయినవి ఉంటాయి, డిసీజెస్ ఉన్న ఉంటాయి, ఇవన్నీ కూడా తీసుకుంటాం. కానీ కొన్ని డిసీజెస్ మాత్రం మనం స్క్రీన్ చేసుకుని సర్టిఫికేట్ తీసుకుని అవి మిగిలిన వాళ్ళకి ఇన్ఫెక్షన్ లేకుండా అవి తీసుకుంటాం. కాకపోతే మోస్ట్ ఆఫ్ the మనం గోవులు వచ్చినప్పుడు మనం తీసుకుంటాం. వాటి వలన ఎందుకంటే డెత్ రేట్ మామూలుగానే ఎక్కువ ఉంటుంది. ఇదేం కొత్తగా కాదు, లాస్ట్ ఇయర్ కూడా జరిగినాయి, యావరేజ్ జరిగినాయి, ఈసారి కూడా యావరేజ్ జరిగినాయి. అవి గోవులు చనిపోతూ ఉంటాయి. దీంట్లో పదిహేను గోవులు యావరేజ్గా చనిపోతూ అనేది లాస్ట్ ఇయర్ జరిగింది, ఈసారి జరుగుతుంది.
తిరుపతిలో ఒక్క ఆవు చనిపోకపోయినా చాలా యాగి చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనని, ఎంత విషప్రచారం జరుగుతోందో చూడండి అని చెప్పటం జరిగింది. ఇది ఇప్పుడే మొత్తం అంతా కూడా వైరల్ అవుతున్నది. కనుక ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్న విషయం ఏంటంటే, ఉదయాన మీ ఈవో శ్యామలరావు గారు నలభై మూడు ఆవులు చనిపోయాయి అని ప్రకటన చేసినందుకు, మీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు ఇరవై రెండు ఆవులు చనిపోయినాయని ప్రకటన చేసినందుకు శ్యామలరావు గారిని సస్పెండ్ చేయటము, బిఆర్ నాయుడు గారిని తొలగించటము రెండు జరగాల. మీరేమో ఒక్క ఆవు కూడా చనిపోలేదు అని మీరు చెప్పినారు. మీరు చెప్పి అంతా కలిపితే రెండు మూడు గంటలు కూడా కాలేదు. అంతకు పూర్వమే ఒక గంట ముందు మీరు నియమించినటువంటి మీ శ్యామలరావు గారు ఈవో గారు నలభై మూడు ఆవులు చనిపోయాయి అని చాలా స్పష్టంగా ప్రకటించటం జరిగింది. అలాగే అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు కూడా నిన్న పత్రికా సమావేశంలో చెప్పటం జరిగింది. ఇది నా మొదటి విషయమైతే, రెండవ విషయం, నేను మూడు రోజుల క్రితం ఆ గోమాతలు చనిపోతున్నాయి అనని ఏ ఫోటోలైతే చూపిస్తూ నేను మాట్లాడానో అవి ఫేక్ అని, మార్ఫింగ్ అని టీటీడీ ప్రకటన చేసింది. దానితో పాటు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేసింది. నేను చూపించినటువంటివి ఒక్కటంటే ఒక్కటి కూడా మార్ఫింగ్ కాదని, ఆ గోవులన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర గోశాలలో చనిపోయినటువంటివే, అక్కడ తీసిన ఫోటోలేనని కట్టుబడి ఉన్న భగవంతుని మీద ప్రమాణం చేస్తున్నా, నేను అలా చెప్తే మీరు నమ్మరు కాబట్టి ఏ విచారణకైనా నేను సిద్ధం. జైలుల్లో పెడితే జైలుల్లో చిన్నప్పటే ఉన్నా నేను, కొత్తగా ఉండేదేం కాదు. ఆ రోజు కూడా ఉద్యమాలు చేసి జైలుకు వెళ్ళినా యాభై ఏళ్ల ముందు. ఈ రోజున దేవుడి కోసమని జైలుకు పోతా. మీరు చేసినటువంటి ఈ మోసపు ప్రచారాన్ని ఎండగడుతూ జైలుకు వెళ్తా. లేదా నా మీద చర్యలు తీసుకుని ఇలాంటి మనిషే పుట్టటమే అన్యాయం, భూమాతకే నష్టం అంట. మరి గోమాతకు మీరు చేసినటువంటి నష్టం గురించి మాట్లాడండి అంటే భూమాతకు నేను నష్టము అని మీరు మాట్లాడితే ఎట్లండి, నాకు అర్థం కాల. మేము రాజకీయానికి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వాడుకుంటున్నాము అని ప్రచారం చేశాం. అయ్యా, తెలుగుదేశం గారికి, I mean Chandrababu Naidu గారికి నేను చెప్తున్నటువంటి మాట ఒకసారి దయచేసి వినండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చర్చి కడుతున్నారు అని ప్రచారం చేసింది ఎవరయ్యా? మీరు కాదా? అప్పుడు రాజకీయం కాదా మీరు చేసింది? చర్చి కట్టినారా? చర్చి కట్టుంటే ఈ పది నెలల్లో మీరేం చేస్తున్నారు? ఎందుకు మా మీద కేసులు బుక్ చేసి అరెస్టు చేయలేదు? దాన్ని ఆధారాలతో నిరూపించలేదు? ఇంతకంటే రాజకీయం మరొకటి ఉందా? ఇంతకంటే దుర్మార్గము నీచము మరొకటి ఉందా? బ్రహ్మోత్సవాలప్పుడు లైటింగ్ అరేంజ్మెంట్స్లో వేసినటువంటి ఎలక్ట్రికల్ పోల్స్కు సంబంధించి సిలువాకారంలో ఉన్నాయి అని దాడి చేసింది మీరు కాదా? ఇది రాజకీయం కాదా? లేకపోయినా అబద్ధపు ప్రచారం కాదా అది? కొండకు వెళ్ళేటువంటి ఆర్టీసీ బస్సుల్లో జెరూసలం బొమ్మలున్నాయి అని ముద్రించినాడు జగన్మోహన్ రెడ్డి అని ప్రచారం చేసింది మీరు కాదా? అది రాజకీయం కాదా? అది నిజమా? నిరూపించగలిగినారా? మా ఐదేళ్ల పాలనలో అడుగడుగునా కొండ మీద అన్యాయమే జరుగుతుంది, అక్రమమే జరుగుతుంది, అరాచకమే జరుగుతుంది అని మీరు ప్రచారం చేసిన దాన్ని ఒక్కదాన్నైనా కూడా మీరు నిరూపించగలిగినారా? అధికారంలోకి వచ్చిన తర్వాత సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రే జగన్మోహన్ రెడ్డి నెయ్యిలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిపినాడు అన్నటువంటి ప్రచారం రాజకీయం కాదా? ఈ రాజకీయం చేస్తున్నారని సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆక్షేపించలేదా? ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడవచ్చునా అని చెప్పలేదా? ఎక్కడ నిర్ధారణ అయింది ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందనని? మీరు మాట్లాడితేనేమో పవిత్రత తప్ప మరొక్కటి లేదు. ఇలాంటి ఆరోపణలు కూడా పవిత్రతతోనే మాట్లాడతారు. మేము నిజాలు చెబితే మాది రాజకీయమా? మేము రాజకీయ ప్రచారం కోసమని భగవంతుణ్ణి వాడుకుంటున్నామా? అడుగు అడుగున దేవుణ్ణి వాడుకున్నది మీరు కాదా? చనిపోయినాయని ఈరోజు మీరు మీరే స్పష్టంగా చెప్తున్నారు కదా. మీరు చెప్తున్నటువంటి సంఖ్య కంటే ఎక్కువ చనిపోయినాయి అన్నదే ఇప్పటికీ కూడా నా మాట. వాళ్ళందరూ మా నిఘా నేత్రాలు. చైర్మన్ అండ్ ఈఓ, మీ ఆఫీసుల దగ్గర నుంచి అడిషనల్ ఈఓలో పనిచేసే వాళ్లతో సహా మీరేమేం చేస్తున్నారు అన్న ప్రతి విషయము మాకు సమాచారం వస్తూనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మా పట్ల అత్యంత ఆదరాభిమానాలు ఉన్నాయి. మీరు చేసేటువంటి ప్రతి విషయము ఇమీడియట్గా మాకు వస్తూనే ఉంటుంది. మీరు ఊరికనే రెండేళ్లకు వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు మీరు, వాళ్లతో జీవితకాల అనుబంధం మాది. మీరు చేయాల్సిన పనులు సరిగ్గా చేయకుండా మా మా మీద దాడి చేయటానికే మీ సమయమంతా పూనుకోవద్దని పెద్దలందరినీ కూడా కోరుతున్నా. నేను మార్ఫింగ్ చేసి ఉంటే నేను విచారణకు సిద్ధం, నా మీద చర్య తీసుకోమని చెప్పి.